తెలంగాణ రాష్ట్రము అటు భూముల మీద, ఇటు లిక్కర్ పైన, అటు పెట్రోల్ పైన, మొత్తం వీటి మీద మాత్రమే ఆధారపడి ఇవాళ ఆదాయాన్ని సమకూరుస్తూ ఉంది ఆర్బీఐ మొత్తానికైతే అంచనా వేసి చెప్తున్నటువంటి అంశం. ముఖ్యంగా ఇటు లిక్కర్, అటు పోతే పెట్రోల్, ఇటు పోతే భూములు, ఇక వీటి మీదనే ఇవాళ రాష్ట్రం ఆధారపడి ఉంది. అట్లా కాకుండా ఆ రకంగా కాకుండా ఆదాయాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేయండి వేరే ఇతర వాటిపైన అన్నట్టుగా మొత్తానికైతే ఆర్బీఐ చెప్పడం జరిగింది. మొత్తానికైతే పన్ను ఆదాయం కోసం తెలంగాణ ప్రధానంగా మూడు మార్గాలపైన అతిగా ఆధారపడుతున్నదని కూడా ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేసింది. ఇక ముసలోడు కదా ఆధారపడ్డట్టు, చాతగానోడు ఆధారపడ్డట్టు ఆడ లిక్కర్ మీద, పెట్రోల్ మీద, భూముల మీద, ఇగో ఈ మూడింటి మీదనే ఆధారపడి ఇవాళ రాష్ట్రం పనిచేస్తూ ఉంది. ఇంకో ఆలోచన లేదు. ఇది ఎట్లా అంటే ఏలు ముద్ర వాళ్ళు చేసేటువంటి పని. టెక్నాలజీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల్లో, సీఎంలో, ఎమ్మెల్యేలో ఎవరికి కూడా అసలు రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలేటువంటి ఆలోచన లేదు. టెక్నికల్గా కూడా ముందుకు తీసుకె తీసుకెళ్లేటువంటి ఆలోచన కూడా లేదు. ఏమున్నా పెట్రోల్ మీద, అటు పోతే ఆ భూముల మీద, ఆ లిక్కర్ మీద, ఇగో వీటి మీద ఆధారపడి. ఇది ఎట్లా అంటే తెలివి లేనోడు ఏలుముద్రగాడు చేసేటువంటి పనులు. ఆ రకంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీన్ని ఆర్బీఐ అంచనా వేసింది. రాష్ట్ర సొంత పన్నుల ఆదాయంలో సింహభాగం కేవలం లిక్కర్ అమ్మకాలు, భూముల రిజిస్ట్రేషన్లో, పెట్రోల్ ఉత్పత్తుల నుంచే మొత్తానికైతే వస్తున్నదని కూడా పేర్కొన్నది. రియల్ ఎస్టేట్ రంగం మా ఏ రియల్ ఎస్టేట్ రంగం ఏమాత్రం ఢీలా పడినా అంతర్జాతీయ కారణాల వల్ల ఇందున మొత్తానికి ఇంధన వినియోగం తగ్గిన రాష్ట్ర ఖజానా ఒక్కసారిగా కుప్పకూలేటువంటి ప్రమాదం ఉంది. ఇక సులభంగా డబ్బులు వచ్చేటువంటి ఈ మూడు మార్గాలపైనే ప్రభుత్వం అతిగా ఆధారపడుతున్నదని కూడా ఇది తాత్కాలిక ఉపశమనాన్ని కూడా ఇస్తుందేమో కానీ ఇక దీర్ఘకాలంలో దీర్ఘకాలంలో ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుంది. అందువల్ల మైనింగ్ లాంటి ఇతర మార్గాల ద్వారా కూడా ఆదాయాన్ని పెంచుకోవాలి అని కూడా సూచించింది. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్ల సొంత పన్నుల ఆదాయాన్ని కూడా అంచనా వేసింది. ఇందులో మెజారిటీ వాటా కేవలం మూడు శాఖల నుంచే వస్తున్నదని కూడా వస్తున్నది. ఇక మద్యం ద్వారా ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు, అట్లాగే సెల్ఫ్ మొత్తానికి sales tax, V A T, petrol, diesel, liquor ద్వారా కూడా ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు, భూముల రిజిస్ట్రేషన్లతో రూపాయలు పంతొమ్మిది వేల ఎనభై ఏడు కోట్లుగా ఉంది. ఈ మూడింటిని కూడా కలిపితే దాదాపు ఎనభై నాలుగు వేల నూట డెబ్బై మూడు కోట్లు. అంటే రాష్ట్ర ప్రభుత్వం సంపాదించేటువంటి ప్రతి వంద రూపాయల్లో దాదాపు యాభై ఎనిమిది నుంచి అరవై రూపాయలు కేవలం జనం తాగే మద్యం, వాడే పెట్రోల్, కొనేటువంటి భూముల రిజిస్ట్రేషన్ల నుంచే వస్తున్నాయి. ఇకపోతే రియల్ ఎస్టేట్ మరింత పడిపోయినా, జనం మద్యం తగ్గించిన రాష్ట్రం కుప్పకూలే ప్రమాదం ఉంది అని కూడా హెచ్చరించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మొత్తం వ్యయం వచ్చేసి సుమారు రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు అయితే అందులో జీతాలు, పెన్షన్లు, సబ్సిడీలకే రూపాయలు రెండు పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు పోతున్నాయని కూడా, రోడ్లు, భవనాలు లాంటి ఆస్తుల కల్పనకు కేవలం రూపాయలు ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారని కూడా ఆర్బీఐ విశ్లేషించింది.
ఇకపోతే మహిళలకు ట్రైనింగ్ ఇస్తే లేబర్ కొరతకు చెక్. మహిళలకు గిట్ల ట్రైనింగ్ ఇస్తే లేబర్లు దొరక దొరకడం అనేది చాలా ఇబ్బందికరంగా మారిపోతుందంట. తెలంగాణలో రాబోయే రోజుల్లో పనిచేసే వయసున్నటువంటి జనాభా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా దీనివల్లే దీనివల్ల లేబర్ కొరత ఏర్పడవచ్చని కూడా ఆర్బీఐ హెచ్చరించింది. రాష్ట్రంలో పరిశ్రమలు ఉన్నాయి, ఇక పెట్టుబడులు వస్తున్నాయి, కానీ భవిష్యత్తులోనే పనిచేయడానికి మనుషులు దొరకరు. రాబోయే పదేళ్లలో పనిచేసే వయసున్నటువంటి పురుషుల సంఖ్య తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా స్పష్టం చేసింది. దీన్ని అధిగమించాలంటే ఇప్పటి వరకు ఇక ఇప్పటి వరకు ఇండ్లకే పరిమితమైన లేదా తక్కువ వేతనాలకు పనిచేస్తున్నటువంటి మహిళలను పారిశ్రామిక రంగాల్లోకి తీసుకురావడమే మార్గమని కూడా సూచించింది. తెలంగాణలోని మహిళలు ఎక్కువగా తెలంగాణలోని మహిళలు ఎక్కువగా వ్యవసాయం, బీడీ తయారీ, చిన్న తరహా పనుల్లోనే ఉన్నారని కూడా తెలిసింది తెలిపింది. కానీ భవిష్యత్తు అంతా టెక్నాలజీ, అట్లాగే మొత్తానికి మెషినరీ మెషినరీ దేనిని మెషినరీ దేనిని అందుకే వాళ్లకు ఆధునిక నైపుణ్యాల్లో శిక్షణ ఇవ్వాలని కూడా సూచించింది. కంప్యూటర్ శిక్షణ, మొత్తానికి మెషినరీ ఆపరేటింగ్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ లాంటి రంగాల్లో కూడా మహిళలకు ట్రైనింగ్ ఇస్తే లేబర్ కొరతను కూడా ఎదుర్కోవచ్చని పేర్కొంది. ఫ్యాక్టరీలు, IT నిర్మాణ రంగాల్లో పనిచేసేటువంటి కార్మికుల కొరత తీవ్రంగా ఏర్పడే ప్రమాదం ఉందని కూడా బయట రాష్ట్రాల నుంచి వచ్చే మొత్తానికి వలస కూలీలు వలస కూలీల పైనే ఆధార మొత్తానికి పూర్తిగా ఆధారపడాలని ఆధారపడలేమని కూడా, అందుకే స్థానికంగా ఉన్న మహిళ వనరులను కూడా ఆదు వాడుకో వాడుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక వంద మందిలో అరవై మంది ఓకే వంద మందిలో అరవై మంది మహిళలు మొత్తానికి దూరంగానే, కేవలం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నెలవారీ ఆర్థిక సాయం లాంటి పథకాలతో సట్ మొత్తానికి సరిపెట్టకుండా వారిని వారిని పారిశ్రామికవేత్తలుగా, ఉద్యోగులుగా మార్చే విధానాలను మొత్తానికి రూపొందించాలని కూడా ఆర్బీఐ సూచించింది. మహిళలు ఇంటిని, ఉద్యోగాన్ని మొత్తానికి సమన్వయం చేసుకునేలా ప్రోత్సహించాలి. ప్రైవేటు రంగంలోనూ మెరుగైన ప్రసూతి సేవలు, పిల్లల పెంపకానికి సెలవులు ఇచ్చేలా కూడా చేపట్ చట్టాలను కఠిన కఠినతనం చేయాలి. IT కంపెనీల నుంచి చిన్న పరిశ్రమల వరకు కూడా ప్రతి చోట పిల్లల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అప్పుడే ఇక తల్లులు నిశ్చింతగా పనికి రాగలుగుతారు అని కూడా పేర్కొంది. ఇక దేశవ్యాప్తంగా చూస్తే పురుషులు పురుషుల లేబర్ ఫోర్స్ సర్టిఫికేషన్ దాదాపు ఏ డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉండగా మహిళలది కేవలం నలభై ఒకటి పాయింట్ ఏడు శాతమే ఏడు శాతం మాత్రమే ఉన్నదని కూడా తెలంగాణలోనూ మొత్తానికి ఇంచుమించు ఇదే పరిస్థితి అని తెలిసింది. అంటే పని చేయగల సామర్థ్యం ఉన్నటువంటి ప్రతి వంద మంది మహిళల్లో అరవై మందికి పైగా ఉపాధి రంగానికి దూరంగా ఉన్నారని కూడా పేర్కొంది. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పెద్ద నష్టమని కూడా ఈ ఈ అంతరాన్ని పూడ్ పూడ్చడానికి మహిళలను కూడా ఉద్యోగాల్లోకి తీసుకురావడం అత్యవసరమని కూడా ఆర్బీఐ పేర్కొనడం జరిగింది. ఇది ఎట్లా ఉంటే తెలంగాణ ప్రభుత్వం చేసే ఖర్చులో రాబడి వ్యయం అంటే జీతాలు, పెన్షన్లు, సబ్సిడీలే ఎక్కువగా ఉన్నాయి ఉంటున్నాయని కూడా RBI పేర్కొన్నది. తెలంగాణ ప్రభుత్వం చేసే ఖర్చులో, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చులో రాబడి వ్యయం అంటే జీతాలు, పెన్షన్లు, సబ్సిడీలే ఎక్కువగా ఉన్నాయట RBI పేర్కొన్నటువంటి అంశం. దీంతో భవిష్యత్తులో ఎలాంటి ఆదాయం రాదని కూడా దీనికి బలాలుగా దీనికి బదులుగా మూలధన వ్యయం అంటే రోడ్లు, సాగునీటి ప్రాజెక్టులు, విద్యుత్ కేంద్రాలు, పారిశ్రామిక వాడల నిర్మాణంపై పెట్టాలని కూడా సూచించింది. ఆస్తులను సృష్టిస్తే అవి భవిష్యత్తులో ప్రమా ప్రభుత్వానికి కూడా ఆదాయాన్ని తెచ్చిపెడతాయని కూడా స్పష్టం చేసింది. తెలంగాణ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులపై ఖర్చు చేస్తున్నప్పటికీ అది అప్పుల ద్వారా కూడా కాకుండా సొంత ఆదాయం ద్వారా జరిగేలా మొత్తానికి చూసుకోవాలని కూడా తెలిపింది. కేంద్రం ఇస్తున్నటువంటి యాభై ఏండ్ల వడ్డీ లేని రుణాలను కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కూడా అభివృద్ధి పనులకు వేగవంతం చేయాలని RBI సూచించింది. కాగా రాష్ట్రంలో తరచూ వస్తున్నటువంటి వరదలు, రాష్ట్రంలో మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు ఆర్థిక వ్యవస్థకు పెను సవాలుగా మారబోతున్నాయని కూడా RBI హెచ్చరించింది. వాతావరణ మార్పులతో పంట నష్టం, ఇక ఆస్తి నష్టం జరిగి ప్రభుత్వంపై ఊహించని ఆర్థిక భారం పడుతుందని కూడా తెలి తెలిపింది. ఇక దీనిని ఎదుర్కోవడానికి బడ్జెట్లోనే ప్రత్యేక విధాలు కూడా ప్రత్యేక నిధులు కేటా నిధులు కేటాయించేటువంటి క్లైమేట్ బడ్జెటింగ్ విధానాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అమలు చేయాలని మొత్తానికైతే సూచించడం జరిగింది. ఇది ఇట్లా ఉంటే పన్ను పరిధిని కూడా విస్తరించాలి, పన్ను పరిధిని కూడా విస్తరించాలంటూ రాష్ట్రాలు ఆర్థికంగా బలోపేతం కావాలంటే పన్నుల ఆదాయాన్ని గణనీయంగా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా RBI స్పష్టం చేసింది. కేవలం పన్నుల రేట్లు పెంచడం వల్ల మొత్తానికి సామాన్యులపై భారం పడుతుంది తప్ప ఆదాయం పెరగదని కూడా మొత్తానికి తెలిపింది. పన్ను మొత్తానికి పన్ను మొత్తానికి పెన్ పన్ను పరిధిని కూడా విస్తరించడం ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలని సూచించింది. పట్టణీకరణ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దానికి తగ్గట్టుగా పన్నుల వసూల యంత్రాంగాన్ని కూడా పటిష్టం చేసుకోవాలి. డేటా అనిల్ అనలిటిక్స్ టెక్నాలజీ టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని జిఎస్టి ఇతర పన్ను ఎగవేతలను కూడా అరికట్టాలి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఆస్తి పన్ను వసూళ్లను కూడా మరింత సమర్థవంతంగా చేయాలి. యువత ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆర్థిక కార్యకలాపాలు విస్తృతంగా ఉంటాయి. ఇకపోతే అక్కడ పన్ను వసూళ్లకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని మొత్తానికి ఖజానాను నింపుకోవాలి. తద్వారా అభివృద్ధి పనులకు నిధుల కొరత లేకుండా చూసుకోవాలి అని కూడా RBI సూచించింది. మైనింగ్ రంగంలో మొత్తానికి లీకేజీలను కూడా అరికట్టడం ద్వారా భారీగా ఆదాయం సమకూర్చో సమకూర్చో సమకూర్చుకోవచ్చని కూడా, తద్వారా మద్యం, పెట్రోల్ ఆధారటం ఆధారపడటం తగ్గించవచ్చని కూడా పేర్కొనడం జరిగింది. మొత్తానికైతే ఇక మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా లిక్కర్ పైన, పెట్రోల్ మీద, భూముల రిజిస్ట్రేషన్ల పైన ఇగో వీటి మీద ఆధారపడి పైసలు సమకూరుస్తూ ఉంది తప్ప.